హలో, అస్సలాము అలైకుం. Welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan అండి. మా తమిళనాడు టూర్కి వెళ్తున్నాము. తమిళనాడు టూర్కి పాండిచేరి అని ప్రోగ్రామ్, పాండిచేరికి ప్రోగ్రామ్ వేసుకున్నాము.
తిరువనంతపురం.
పాండిచేరిలో రెండు రోజులు స్టే చేద్దాము. అక్కడ బీచ్ ఉంది, కూలింగ్ కొంచెం ఉంటుంది, చల్లని ప్రదేశం అని వెళ్ళాము. వెళ్తుండగా అక్కడ తిరుమన్న మలై తిరువన్నమలై అదే ఊరు. అక్కడ పెద్ద దేవస్థానం అంట. మేము దేవస్థానానికి వెళ్ళలేదు, కానీ అక్కడ వ్యూ అంటే చాలా అంటే చాలా కూల్గా ఉంది. ప్లస్ చూడడానికి చల్లగా బాగుంది. కొండలు, చుట్టూ ప్రదేశాలు అంతా.
कर्नाटका में Enter to Pondicherry, Pondicherry beach.
చూడండి,
Medical shop
ఇంకా బీచ్ రాలేదు, పోతున్నానే పోతూనే ఉన్నాము, పోతున్నాం పోతున్నాం పోతున్నాం
Medical shop.
तुमना
गांधी
పోతూనే ఉన్నాం. ఇంకా దగ్గరలో వచ్చేస్తుంది.
चपड़ी O R S लेना.
కానీ కూల్గా ఉంది. కూల్ ఇంత కూల్గా కార్లో ఎలా వచ్చింది అంటే ఏసీ ఆన్ చేసాము.
अयो हाँ सा
Medical
मैं मिल्क पैकेट.
ఇది నా ఫుడ్ ఐడియా. ఎవరైనా కార్లో పోయేటట్లయితే ఇలా ఐడియాతో కట్టుకోండి. మీకు చిన్నపాటి సలహా ఇస్తున్నాను.
तुम्हें O R S लेना तुम्हें
నో బేబీ, కూల్గానే ఉంది నిజంగానే చెప్పాలంటే. చెట్లు పట్లు గిట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
मैं गॉगल्स
తమిళనాడు ఎంత కానీ ఎండాకాలం ఎండ దంచి పెడతా ఉంది. ఇంకా బీచ్లో ఎలా ఉంటుందో రండి చూపిస్తాను total video. Pondicherry, welcome to Pondicherry.
Equate the organization.
Enter అవుతున్నాము, రండి బీచ్ చూపించేస్తాం. Enter to the Pondicherry beach. Tiruvannamalai. నిన్న రాగి రొట్టె స్పెషల్. ఎక్కడికి వెళ్ళినా రాగి రొట్టె తప్పదు మనకు, తినాలి. ఇది తప్పితే వేరే గతి లేదు.
లెవెన్ థర్టీ అయింది.
हम भी इडली च हम्म
అక్కడ హోటల్లో ఉన్నాము. అక్కడ హోటల్లో స్పెషల్ మీరే చూడండి, వినండి మాటలు. మా మాటలు వాళ్ళకి రాదు, వాళ్ళ మాటలు మాకు రాదు. Only Tamil and English.
Supply supply अच्छा है.
Like, share and subscribe to my channel.
Idli vada chutney है, తమిళనాడు స్పెషల్ డిష్.
Sambar, Tamil Nadu special puri and vada. Dosa colour ಬರಲ್ಲ sir, dosa Colour వచ్చింది లేదు, దోశ కలర్ వచ్చింది లేదు.
The puri masala. No, no, no. Only plain dosa.
ఇట్లా కలర్ రావాల దోశ.
Color change it now.
ఈ కలర్ ಬರಬೇಕು dosa.
Oh, we are not using any artificial sodas like this. So it is homemade.
ఆహా, Home made.
Yeah.
Okay. ಅಯ್ಯ, ಹೋಮ್ ಮೇಡ್ ಕತೆ ಭಾಯ್, ಆರ್ಟಿಫಿಷಿಯಲ್. ಸರ್, ಇನ್ನೊಂದು ಏನು ಸ ಏನು ನಿಮ್ಮ dish special?
It's a Chitra Paurnami in Tiruvannamalai town.
ಹಾಂ, Chitra Pournami
Yeah, actually, uh, every month Paurnami is. Uh,
special dish ಏನು ಇದು ನಿಮ್ಮ ಹತ್ರ?
no, we are uh, doing normal dish only.
Only idli ಏನೇನು?
Idli, puri, pongal, vada, dosa items.
ಹಾಂ
Dosa items are all items. Uh, Podi dosa, onion dosa, uh, masala dosa, uh, nice roast, uh, ghee roast, something.
ಹಾಂ ಹಾಂ ಪೊಡಿ ದೋಸೆ.
Yeah, this is normal.
ಇದು ಪೊಡಿ ದೋಸೆನಾ? ನಾರ್ಮಲ್ಲಾ?
Yeah.
ಹ್ಞೂ, okay okay sir.
If you need any,
podi idli ಇದೆಯಾ? ಪೊಡಿ ಇಡ್ಲಿ
ಪೊಡಿ ಇಡ್ಲಿ, ए, पोड़ी पोड़ी डोसा एक मंगाना था, ये नॉर्मल से।
podi. Idli is only one way.
Okay
So additional one plate is there.
Okay okay.
अच्छी అని मेरा सेलेक्शन अच्छा అని.
कई का ये अभी कहीं का पोंगल भी, मुदस्सिर का भी पोंगल मंगा डालना था।
सांबार अच्छा है।
ఏమి స్పెషల్ అంటే ఇడ్లీ. తమిళనాడులోనూ సేమ్ మన డిష్లే, ఇడ్లీ, వడ, పొంగల్.
ఆలూ ఫ్రై, ఆలూ ఫ్రై సార్, దోశలు ఆలూ ఫ్రై.
పొంగల్ కూడా లేదంట అక్కడ. దోశల్లో పళ్ళెం ఇచ్చిండలేదు ఆయన. అడిగితే ఏమేమో అంటున్నాడు. తమిళ రాదు మాకు, తెలుగు రాదు, ఎన్నాడో పన్నాడో అంతే.
ఇడ్లీ
చూడండి, వాచ్ చేయండి. ఇంకా వ్లాగ్స్ దండిగా వస్తూ ఉంటాయి.
చట్నీ,
ప్రతి వీడియో వాచ్ చేయండి. Like, share and subscribe to my channel.
idli ఎర్గారం,
वो खाने के लिए
ఇడ్లీ మునక్కాయల సాంబార్, తమిళనాడు స్పెషల్, తిరువన్నమలైపూర్ సాంబార్ and vada sambar, idli chutney. Please like, share and subscribe to my channel.
Bread सही है।